సకులసాలి మహిళా మండలి ఆధ్వర్యంలో sankranti పండుగ పురస్కరించుకొని ముగ్గుల పోటీ పది ఒకటి ఇరవై నాలుగవ తారీఖు అంటే ఈ రోజు జరిగింది. ఇందులో మహిళలు మా మామూలుగా పద్దె టోటల్ పైకి పద్దెనిమిది మంది పాల్గొనడం జరిగింది. అందులో సీనియర్స్ గ్రూప్ కింద ప- పది మంది, జూనియర్స్ కింద ఎయిట్ మెంబర్స్ పాల్గొనడం జరిగింది. ఆ, అదే విధంగా ఇప్పుడు ఈ కొత్త పాలకవర్గంలో మహిళా మండలి అనేది ఏర్పరచుకోవడం జరిగింది. ఈ మహిళా మండలి ఇంకా ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎక్కువ చేసుకుంటూ, కొత్త కొత్తవి కూడా చేసుకుంటూ ఈ అంబాభవాని గుడిని ఇంకా ఇంప్రూవ్మెంట్ చేస్తామని మేము అందరి తరఫున చెప్తున్నాను. ఆ, అంతేకాకుండా ఈ రోజు సాయంత్రము మా కామ్లే ఆ, రామలింగేశ్వరరావు నెక్స్ట్ వాళ్ళ సతీమణి అరుణ గారు కూడా మా ఈ సకులసాలి మహిళా మండలికి వాళ్ళే ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ చేయడం చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఈరోజు సాయంత్రం ఆ కార్యక్రమం కూడా ఐదు గంటలకు జరుగుతుంది.
శ్రీరామ్. మొదటగా అందరికీ నమస్కారం. ఈ రోజు శ్రీ అంబాభవాని దేవాలయంలో జరిగిన మహిళా మండలి తరు మహిళా మండలి అందరూ పాల్గొన్న పాల్గొనడం జరిగింది ఈ ముగ్గుల పోటీలో. ఇందులో జూనియర్ వ- మరియు సీనియర్ విభా విభాగంలో ముగ్గుల పోటీలో పాల్గొనడం జరిగింది. ఇందులో నేను కూడా పాలు పంచుకోవడం నాకు చాలా ఆహ్లాదదాయకం మరియు ఆనందకరం. ఇలాగే ఇలాంటి మరిన్ని కార్యక్రమాలు ఈ నూతన మహిళా మండలి మరియు నూత- నూతన పాలక వర్గం వారు చేయాలని చాలా కోరుకుంటున్నాను. అలాగే ఇవన్నీ విజయవంతం చేయాలని సకులసాలి సమాజ బంధువులందరికీ కోరుకుంటున్నాను. ముందస్తు sankranti శుభాకాంక్షలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మహిళా మనులందరికీ శుభాకాంక్షలు. ఈ సంక్రాంతికి ముగ్గుల పోటీ పెట్టినందువలన చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. నేను మొదటిసారి ముగ్గుల పోటీలో పాల్గొంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా చేయాలని అనుకుంటున్నాము. అలాగే తాడిపత్రి సకుల సమాజ్ అందరికీ ధన్యవాదములు. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అందరికీ sankranti శుభాకాంక్షలు.